హాయ్ గాయ్స్, ఇంతకుముందు ఒక షార్ట్లో నేను వామాకు బెనిఫిట్స్ గురించి చెప్పాను. ఈ వామాకుతో ఏమేం చేయొచ్చు అనేది కూడా చూపిస్తాను అని చెప్పాను కదా. ఈరోజు ఈ వామాకుతో నేనైతే వామాకు బజ్జీ వేస్తున్నాను. ఇది ఎలా వేయాలి అనేది డీటెయిల్డ్గా చూపిస్తాను, చూసేందుకని వచ్చేసేయండి. ముందుగా వామాకుని నీట్గా క్లీన్ చేసుకొని పక్కకు పెట్టుకోండి. ఇక్కడ వామాకు బజ్జీతో పాటు నేను మిర్చి బజ్జీ కూడా వేయాలని మిర్చిని కూడా కట్ చేసుకున్నా. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని అందులో వన్ ఫిఫ్టీ గ్రామ్స్ ఆఫ్ శనగపిండిని, కొద్దిగా ఉప్పు, కొద్దిగా వాము, కొద్దిగా వంట సోడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. మీకు కారం కావాలి అంటే కారం కూడా వేసుకోవచ్చు. మరి నాకు చిన్న పాప ఉంది, తను తింటుంది అనేసి నేనైతే ఇక్కడ కారం వేయట్లేదు. వేయకపోయినా బాగుంటుందండి టేస్ట్. కొద్దిగా నీళ్ళు పోసుకొని ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు మిక్స్ చేసుకోవాలి. మరోవైపు డీప్ ఫ్రై కోసం ఆయిల్ని అయితే వేడి చేసుకోండి. ఇక్కడ నేను చూపిస్తున్నట్టు వామాకును అయితే చక్కగా మనం ప్రిపేర్ చేసుకున్న బ్యాటర్లో డిప్ చేసుకొని వేడి వేడి ఆయిల్లో వేసుకుంటే టేస్టీ టేస్టీ వామాకు బజ్జీ అయితే రెడీ అయిపోతుంది. చూసారు కదా బజ్జీలు ఎంత చక్కగా పొంగాయో, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి.